మీ ఇష్టం. భవనం తరఫున రేపు ఒక గొప్ప దళిత IAS ఆఫీసర్కు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి వారికి సన్మానం చేయడం కొరకు మన అన్ని సంఘాలు, దళిత సంఘాలన్నీ ఏకమై మరి రేపు హాల్లో పెట్టడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం 4 నుంచి 7 వరకు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఎందుకంటే దళిత జాతుల్లో మరి దళిత రత్నాలు కూడా వస్తున్నందుకు మరి డాక్టర్ దామర యాదయ్య గారి కుమారుడు హిమవంశీ IAS గారు చిత్తూరు జిల్లాలో పోస్టింగ్ ఇచ్చారు, వీరు వస్తున్నారు. ఇంకా మన కృష్ణయ్య ఎస్సీగా ఉండే పప్పుల కృష్ణయ్య గారు చర్లపల్లి నుండి వారి కొడుకుని కూడా ఆహ్వానించినాము. మరి ఆ అబ్బాయి టైం లేనట్టుంది, ఇస్తే వారిద్దరికీ మరి IASగా వాళ్ళిద్దరికీ సన్మానం చేయడం జరుగుతుంది. కనుక వివిధ సంఘాల నుంచి దళిత సంఘాలన్నీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. దళిత సంఘాలతో పాటు మరి ఇంప్రెషన్ కొరకు ఈ ఇద్దరు పిల్లలు ఏ విధంగా IAS చదివి కష్టపడ్డారు అనే దాని మీద ఇంప్రెషన్ కొరకు స్టడీ సర్కిల్ నుంచి తమ్ముడు నవీన్ పోయిండా, స్టడీ సర్కిల్ నుంచి నవీన్, తర్వాత ఇక్కడ సుందరయ్య భవన్ నుంచి కూడా మా దళిత అమ్మాయిలు కానీ దళిత అబ్బాయిలు కానీ కోచింగ్లో ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఇంప్రెషన్ కొరకు వారందరూ ఇన్వైట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా వచ్చి తప్పకుండా పాల్గొని మరి వీళ్ళు ఏ విధంగా కష్టపడి చదువుతున్నారు అనే దాని మీద కొంచెం వాళ్ళు కూడా అర్థం చేసుకొని మరి రాబోయే తరాల వారు మరి IAS కానీ IPS కానీ మరి కావడం కొరకు ప్రయత్నం చేయాలని, మరి ఆ చేసినప్పుడు వాళ్ళకు మనం కూడా ఉడతభక్తిగా సన్మాన కార్యక్రమం చేసుకుని పోతే అందరికీ తెలుస్తుంటుంది. తెలిసి కష్టపడి చదవాలని ఈ ముఖ్య ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఆయన పుణ్యమాని సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకొని IAS, IPS అయ్యారు చాలామంది. అలాంటి వాళ్ళల్లో వీరయ్య గారు cooperative general manager అయ్యాడు. వీరయ్య గారి తమ్ముడు దామర యాదయ్య గారు assistant civil surgeon head quarter హాస్పిటల్లో అయ్యాడు. ఆయన కుమారుడు అయినటువంటి దామెరా హిమవంశీ ఇప్పుడు IAS select అయ్యాడు. ఆ వీరయ్య గారి అన్న కుమారుడు కూడా IAS select అయ్యాడు. మరి అసొంటి మరి మన అంబేద్కర్ గారి పుణ్యమాని ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. మరి మా కూతురు కూడా డాక్టర్ అయ్యింది. మరి అసొంటి సోషల్ వెల్ఫేర్లో చదువుకున్న వాళ్ళందరూ చాలా మంది విజ్ఞానవంతులైనరు. ఈనాడు చాలా మంది వీళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని IAS, IPSకు ప్రిపేర్ కావాలని కోరుకుంటూ, మరి ఆయనను ఇన్స్పైర్గా తీసుకొని అందరు తయారు కావాలని కోరుకుంటున్నాను.
దామెర యాదయ్య గారి కుమారుడు దామెర హిమవంశీ ఈ సంవత్సరము IAS select అయ్యి తిరుపతి చిత్తూరులో పోస్టింగ్ తీసుకున్నటువంటి శుభ సందర్భంగా, ఒక దళిత బిడ్డడు అహర్నిశలు కష్టపడి ఒక ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించిన సందర్భంగా, మరియు వారిని చూసి ఇతరులు కూడా, యువకులు కూడా ఇన్స్పైర్ అయ్యి దళితులలో ఇంకా అభివృద్ధి కావాలని, ఇంకా ఎంతోమంది IAS officers, IPS officers కావాలని ఒక దృక్పథంతో అంబేద్కర్ భవనం నుండి మరి పెద్దలు గౌరవనీయులు బొర్ర సుధాకర్ గారు వారి ఆధ్వర్యంలో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అట్టి భాగంలోనే రేపు సాయంత్రం 4 గంటలకు మరియు IAS officer Himavamshi గారికి అంబేద్కర్ భవనం తరఫు నుంచి, అట్లాగే దళిత సంఘాలు బాబు జగ్జీవన్ మెమోరియల్ సొసైటీ, అంబేద్కర్ యువజన సంఘం, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, మహనీయుల ఆశయ సాధన సమితి, MRPS, మాల మహానాడు, దళిత విద్యార్థి సంఘం మరియు ఇతరితర సంఘాల తరఫు నుంచి, మరి ST సంఘాల తరఫు నుంచి మరియు పెద్దలు సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువకులు, దళిత నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని మా యొక్క సంఘాల, దళిత సంఘాల తరఫు నుంచి, మరి మహనీయుల ఆశయ సాధన తరఫు నుంచి మేము అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ, మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మరియు వాళ్ళ పిల్లలను కూడా IAS ఆఫీసర్స్గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో చేపడుతున్న ఈ కార్యక్రమానికి మరి మీ అందరి సహకారం లభించాలని కోరుకుంటూ, రేపు సాయంత్రం 4 గంటలకు స్థానిక అంబేద్కర్ భవనంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులు. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
జిల్లాలో దళితులకు పెద్ద దిక్కు, పెద్దన్న అన్న ఎన్నో సామాజిక సమస్యలను, దళితులకు ఎక్కడ సమస్య ఉన్నా మీకు అండగా నేనున్నా, మీకు భయం దండగా అని ఒక పెద్ద దిక్కుగా నల్గొండలో ఉన్నటువంటి అన్న బొర్ర సుధాకర్ అన్న గారి నాయకత్వంలో అంబేద్కర్ భవన్లో ఒక దళిత యువకుడు గొప్ప విజయం సాధించిన శుభ సందర్భంలో శ్రీ డాక్టర్ దామెర యాదయ్య గారి కుమారుడు శ్రీ దామెర హిమవంశీ గారు IAS ఆఫీసర్గా సెలెక్ట్ అయి రేపు పోస్టింగ్ పొందబోతున్న శుభ సందర్భంలో ఒక చక్కని ఆలోచన చేసి సుధాకర్ అన్న గారు ఒక గొప్ప అభినందన కార్యక్రమాన్ని రేపు అనగా 13 ఏప్రిల్ 2024 సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు అంబేద్కర్ భవన్లో ఈ కార్యక్రమాన్ని, అభినందన కార్యక్రమాన్ని, అభినందన సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి మరి పెద్ద ఎత్తున విద్యార్థులు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, బహుజనవాదులు అందరూ కూడా ఒక కష్టపడి చదువుకొని మేధావులుగా తయారైన వాళ్ళను అభినందిస్తూ మరి ఇది అభినందించేందుకు అందరూ రావాలని చెప్పి అన్నగారు ఆహ్వానిస్తున్నారు. మరి అందులో ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నారంటే మన దళితులు ఈ IAS officer గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి పెద్ద మొత్తంలో దళితులు పెద్ద స్థాయికి వెళ్ళాలి. అలాంటి ఇన్స్పిరేషన్ మనం ఒక దళిత నాయకుడిగా మనం సమాజానికి అందించాలి. మన పిల్లలు పెద్ద పొజిషన్ పోయినప్పుడు మన జాతి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హిమవంశి గారిని అభినందిస్తూ ఈ ఇన్స్పిరేషన్ కార్యక్రమాన్ని గొప్ప ఎత్తున ప్రజలను తీసుకుపోవాలన్న ఒక గొప్ప సదాశయంతో మరి అన్నగారి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షుడిగా నేను అన్నగారిని ఇక్కడ ఈ కార్యక్రమానికి చేదోడు వారు ఉన్న ప్రతి పెద్దలందరినీ కూడా వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి నేను కూడా కోరుతున్నాను.
పెద్దలు దళితుల ఆశాజ్యోతి గౌరవనీయులు అన్నగారు మరి ఆశయాలకు ముందుకెళ్తున్నటువంటి మరి మాకు రాలేదు కానీ ఆలోచన మరి మహానుభావులు పెద్దలు బొర్ర సుధాకర్ గారు ఆలోచించి ఎవరైతే కష్టపడి చదివి అన్నట్టు అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో ముందుండి చదివి ఇవాళ IAS అయినటువంటి వాళ్ళని చూసైనా ఉన్న తరము ఉన్నటువంటి వాళ్ళు ఇన్స్పైర్ అవ్వడానికి కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా మనం చదువుతూనే, మన పెద్దవాళ్ళు చదువుతూనే మన యొక్క ఉన్నత స్థాయిని ఎదుగుతుందని చెప్పి మనం నేర్చుకున్నటువంటి సందర్భంలో మరి నిజంగా డాక్టర్ దామెర యాదయ్య గారు నేను ఇద్దరు క్లాస్మేట్స్. ఆయన డాక్టర్ అయ్యారు, నేను టీచర్ అయ్యాను. ఆయన కొడుకు కలెక్టర్ అయ్యాడు, నా కొడుకు డాక్టర్ అయ్యాడు, నా కొడుకు కూడా డాక్టరే. కాబట్టి ఈ విధానంలో మరి ఇప్పుడు చదువుతున్నటువంటి యువకులు, విద్యావేత్తలు, విద్యార్థులు వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని రేపు ముందు తరాలకు ఏ విధంగా మేము కష్టపడి చదవాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి అభినందన సభను మరి అందరూ కూడా మరి దళిత సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, మాలమాల అన్ని సంఘాలు, దళిత సంఘాలు అనుకున్నప్పుడు అన్ని సంఘాలు కూడా వారి యొక్క వెనకాల ఏ పిల్లలు వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేటువంటి వాళ్ళ తల్లిదండ్రుల మీద ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఇన్స్పైర్ చేయడానికి తీసుకున్నటువంటి కార్యక్రమానికి రేపు 4 గంటలకు మరి ఈ కార్యక్రమంలో మన వంతు బాధ్యతగా ఈ కార్యక్రమం చేసుకొని మరి అన్నగారు ఇచ్చినట్టు పిలుపు మేరకు మరి అభినందన సభను ఏర్పాటు చేసిన అందరూ కూడా ఇన్ టైంలో వచ్చి సకాలంలో టైంకి వచ్చి దిగ్విజయం చేయాల్సిందే కోరుతాను. ఇవాళ చదివే మనకు ప్రాధాన్యం, చదివే చాలా ముఖ్యం. కాబట్టి ఆ విధానంతో మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి అన్నగారి ఇచ్చిన పిలుపు అందరూ కూడా సదాసేవలో ఉంటామని చెప్పి ముఖ్యం.
విక్రమణ, విక్రమణ.
అంబేద్కర్ భవనంలో
4 గంటలకు వస్తే మనం చూస్తాం.
ఒక మంచి సన్మాన కార్యక్రమం దళిత సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నది.
4 గంటలకు.
భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగం అంబేద్కర్ గారు రాయడం మన దళితులకు అదృష్టంగా భావించాలి.
అప్పుడప్పుడు విక్రమణ వస్తుంది, విక్రమ్ బాగా వస్తుంది అట్లా.
ఎందుకంటే అంబేద్కర్ రాజ్యాంగం రాయకముందు మనకు ఉద్యోగాలు దళితులు అంతరాంతరంగా చూసారు.
అవునా? కార్యక్రమం చేయలేదా?
అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత దళితుల్ని ఒక్కొక్కరు చాలా వరకు అభివృద్ధి చెందారు.
బాబునాడు పోయినవా?
అంబేద్కర్ గారు చెప్పిండు, చదువు చదువుకోని చెప్పిండు.
బాబు అటెందుకు పోయినావు?
ఆ విధంగా చదువుకున్న వారి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతారు. IAS, IPS, డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు చాలా వరకు అయ్యారు. ఇప్పుడు అవుతున్న IAS రేపు దామోదర్ గారి గారిని అభినందన సభ పెడుతున్నాం.
నువ్వు ఇక్కడ చేస్తున్నా మోత్కులే మోత్కులు ఉన్నావు లేవా?
అతను స్ఫూర్తిగా చూసుకొని తరాలు కూడా అతన్ని ఆ స్ఫూర్తి చూసుకొని నేను IAS కావాలి, IPS కావాలి ప్రతి ఒక్క యువకుడు అనుకోని ఒక IAS, IPS, doctor ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు అన్ని సంఘాలు, దళిత సంఘాలు అంటే మాలమహానాడు, ఎంఆర్పిఎస్, ఎస్సీ సంఘాలు అందరూ వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాం.
ఇంటర్ డిస్ట్రిక్ట్ చేస్తావా? ఆహో, మా బామ్మారిది కూడా చేసింది అక్కడ. అవునా? మా బామ్మారిది ఆడు ఆ టికెట్ కూర్చుంటాడు నేను. అవునా? అయితే మీరు ఎన్నిసార్లు కలిసినా?
జై భీమ్.
ఆహా, మీరిద్దరు.